నమస్కారం, నా పేరు Dr Shrutha Keerthi. ఇవాళ పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మగారు, వారు మా సుషుమ్న క్రియాయోగ గురువు గారు. వారి ఫిలాసఫీ ఏంటి, అసలు మహిళలకి సంబంధించి మహిళా ఆరోగ్యం గురించి, మహిళల సాధికారత గురించి పూజ్యశ్రీ మాతాజీ గారు ఏం చెప్పారో మీకు వివరిస్తాను. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అంటే సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే శక్తి లేనిదే శివుడు, అలాగే త్రిమూర్తులు కూడా, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కదలటానికి కూడా, అంటే చలనానికి కూడా అనర్హులు అని చెప్పి రాశారు. అంటే శక్తి లేనిదే ఆ శివుడే లేడు, అంటే మహిళలు లేనిదే ఈ సృష్టే లేదు. ఇప్పుడు ప్రకృతి మాత అని అంటాం కదండి, ఈ ప్రకృతి లేనిదే అసలు ఈ చరాచర జగతి ఉందా, ఈ సృష్టి ఉందా, మన జీవనం ఉంటుందా? అంటే మహిళలకి ఈ భారతదేశం ఎంతటి ఇంపార్టెన్స్ ఇచ్చిందో మీరు తెలుసుకోవచ్చు. అలాగే భారత పుణ్యభూమి, భారత మాత అని అంటున్నాం. అంటే ఒక అమ్మతో, ఒక తల్లితో మన దేశాన్ని కూడా మనం భావిస్తున్నాం. పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మగారు కూడా అదే చెప్తూ ఉంటారు. అంటే మహిళలు అనేవారు ఈ సృష్టికి ఎంత ఇంపార్టెంట్ అనేది ఒక మహిళగా వారు చెప్తూ ఉంటారు. అలాగే మహాయోగులతో సరిసమానంగా, అంటే శ్రీ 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 మహావతార్ బాబాజీ వారు, వారి గురించి మీరు తెలుసుకోవాలంటే రజనీకాంత్ గారి బాబా మూవీ మీరు చూడొచ్చు. ఆ బాబా మూవీలో మనకి రజనీకాంత్ గారి గురువు గారు కనిపిస్తూ ఉంటారు కదా, మర్రి చెట్టు నీడలో ఆసీనులై ఆయన ఒక ధవళ కాంతితో, అంటే ధగద్ధగా మెరుస్తూ మహావతార్ బాబాజీ గారు కనిపిస్తూ ఉంటారు. వారు ఇప్పటికీ కూడా సశరీరంతో, శరీరంతో దాదాపుగా కొన్ని వేల సంవత్సరాలుగా ఆయన బద్రీనాథ్లో తపస్సు చేస్తూ ఉన్నారు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. వారు ఇప్పుడు కలియుగంలో ఎంతోమంది ధ్యాన సాధకులకి, అలాగే చాలామంది ఆర్తులకి, దీనార్తులకి, శ్రమార్తులకి, శోకార్తులకి, వీళ్ళకందరికీ కూడా జ్ఞాన ప్రబోధం చేస్తూ ఉంటారు. ఎవరికైనా ఎటువంటి సమస్య అయినా కలుగుతూ ఉంటే ఒక్కసారి ఆయన్ని తలుచుకుంటే చాలు, ఇమీడియట్గా వాళ్ళకి ఒక ఆపన్న హస్తం అనేది అందుతుందన్నమాట. అటువంటి మహా హిమాలయ గురువులు శ్రీ శ్రీ మహావతార్ బాబాజీ గారు. అలాగే మహాసిద్ధుల్లో ప్రప్రథములు శ్రీ శ్రీ భోగనాథ మహర్షుల వారు అన్నమాట. శ్రీ శ్రీ భోగనాథ మహర్షుల వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భక్త శ్రేష్ఠులు. ఆయన పళని అనే క్షేత్రం మనకి తమిళనాడులో ఉంటుందండి. ఆ తమిళనాడు క్షేత్రంలో శ్రీ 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అది నవపాషాణాలతో ఆయన ప్రతిష్ఠ చేశారనమాట. సిద్ధులు అనేవారు శివభక్తులు అనమాట. ఆ శివభక్తులు అనేక రకాలుగా ఆ పరమశివుడికి సేవలు చేస్తూ ఉంటారు. వారు సమాజ శ్రేయస్సు కోసం అనేక రకాలుగా, అంటే ఒక పక్కన యోగ శాస్త్రం సాధన చేస్తూ, యోగాన్ని సాధన చేస్తూ, ఇంకొక పక్కన ఎలాగైనా మానవాళికి మంచి చేయాలి, వాళ్ళకి ఆరోగ్యం కలగాలని చెప్పి ఆల్కమీ అని అంటారు కదా, అంటే నవపాషాణాలతో చేసేటువంటి ప్రక్రియ, సిద్ధ వైద్యం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అటువంటి సిద్ధుల్లో ప్రప్రథములు శ్రీ శ్రీ భోగనాథ సిద్ధుల వారు. వారు శ్రీ మహావతార్ బాబాజీ గారికి గురువు గారు. మహావతార్ బాబాజీ గారు అగస్త్య మహాముని గారి దగ్గర నుంచి దీక్షను తీసుకున్నారు కుండలిని యోగంలో. ఆ తర్వాత శ్రీ భోగనాథ మహర్షుల వారి దగ్గర నుంచి సుషుమ్న క్రియాయోగం తీసుకుని ఆ యోగాన్ని సాధన చేసి యోగంలో హైయెస్ట్ పొజిషన్కి వారు వెళ్ళగలిగారనమాట. కతిర్గామలో శ్రీ శ్రీ మహావతార్ బాబాజీ గారు శ్రీ భోగనాథ మహర్షుల వారికి దీక్ష ఇచ్చారు. అయితే పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మగారు ఈ కలియుగంలో ఇప్పుడు ఒక పక్క బాధలతో అలాగే సమస్యలతో ఒక మానవ జీవితమే అతలాకుతలం, మానవ జీవితానికి ఒక శాంతి లేదు, ఒక సంయమనం లేదు, చాలా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఒక పక్కన అనారోగ్యాలతో మేము బాధపడుతున్నాం, మానసికమైన ఇబ్బందులతో బాధపడుతున్నాం, శారీరకమైన సమస్యలతో బాధపడుతున్నాం, జీవితాన్ని వెళ్ళదీయలేకపోతున్నాం, మాకు చనిపోవాలనుంది. ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఆవిడ అక్కున చేర్చుకుని వారికి ఆపన్న హస్తాన్ని అందించారు. అంటే కేవలం ఒక మహిళగా కాదు, ఒక మహాయోగినిగా ఆవిడ సిద్ధత్వం పొందినటువంటి మహాయోగిని. ఎలా పొందారు అని అంటే ఆవిడ చాలా చిన్న వయసులో, దాదాపుగా 30 సంవత్సరాల వయసులోనే చాలా ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఎలాగైనా నా జీవితానికి నేను ఒక సార్థకత తీసుకురావాలి, నా లైఫ్కి మీనింగ్ ఏంటో నేను తెలుసుకోవాలి అని చెప్పి చిన్న వయసులోనే వారి అమ్మగారు పరమపదించిన అనంతరం దాదాపుగా 30 ఏళ్ల ప్రాయంలోనే ఆవిడ యోగ సాధన ప్రారంభించారు. భగవద్గీతలో చెప్పినటువంటి యోగాన్ని ఆవిడ ఒంటరిగా సాధన చేశారనమాట. అంటే భగవద్గీతలో భ్రూమధ్య స్థానంలో దృష్టి వహించి మనం గమనిస్తూ ఉండాలి అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ సాధనని ఆవిడ పట్టుకొని అలాగా దాదాపు 12 సంవత్సరాల పాటు 8 గంటలు సాధన చేశారు పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మగారు. మరి అంటే జీవితాన్ని గురించి తెలుసుకోవాలి, పరమార్థాన్ని గురించి తెలుసుకోవాలి అని చెప్పి అన్ని సంవత్సరాల పాటు ఒక కఠోర దీక్షతో వారు ధ్యానాన్ని సాగించారు. ధ్యానాన్ని చేసి మానవాళి కోసం సుషుమ్న క్రియాయోగాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు ఇప్పుడున్నటువంటి జనరేషన్ కోసం. అంటే యోగంలో ఒక విధమైనటువంటి సార్థకత లేకపోతే, ఒక విధమైనటువంటి అంటే దీక్షలో కూడా అంతటి స్థాయి లేకపోతే గురువులు ఆ విద్యని వాళ్ళకి అందించారనమాట. అటువంటిది ఒక మహిళగా పూజ్యశ్రీ ఆత్మానందమయి అమ్మగారు ఆ స్థాయికి వెళ్ళి పూజ్య గురువులైన శ్రీ మహావతార్ బాబాజీ గారి దగ్గర నుంచి, శ్రీ భోగనాథ మహర్షుల వారి దగ్గర నుంచి దీక్షని పొంది సుషుమ్న క్రియా యోగాన్ని మళ్ళీ రివైవ్ చేశారు. ఈ సొసైటీ కోసం రివైవ్ చేశారు. పూర్తిగా తమ జీవితాన్ని ఒక సమాజ శ్రేయస్సుకి, స్పిరిచువాలిటీకే అంకితం చేశారు. అలానే అమ్మగారు వివాహాలు చేసుకోవద్దు, మీరు బ్రహ్మచారులుగా ఉండిపోండి, పిల్లల్ని కనద్దు, లేదంటే నాన్ వెజ్ శాకాహారం మాత్రమే తినండి, నాన్ వెజ్ తినద్దు, ఇటువంటి కఠోర నియమాలు ఏనాడు చెప్పలేదు. అమ్మగారు చెప్పేది ఏంటంటే చాలా సూక్ష్మం, జీవితం యొక్క సూక్ష్మాన్ని చెప్తూ ఉంటారు. ఆవిడ ఏమంటారంటే ఆత్మపరంగా మనం ఎదగాలి, శారీరకంగా కేవలం శారీరకంగా ఎదగడమే కాదు, ఆత్మపరంగా మనం ఎదగాలి. ఎప్పుడైతే ఆత్మ యొక్క చైతన్యాన్ని మనం పెంపొందించుకుంటామో, మనలో ఉన్నటువంటి ప్రాణశక్తిని ఎప్పుడైతే పెంపొందించుకుంటామో అప్పుడు మనలో అన్ని రకాలుగా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అసలంటూ ఇంజన్లో ఫ్యూల్ లేకుండా బండిని నడిపించాలంటే కష్టం కదండి. ఆ లోపల ఉన్నటువంటి ఆత్మని దాన్ని డెవలప్ చేసుకుందాం, అప్పుడు కంప్లీట్గా ఒక హ్యూమన్ డెవలప్మెంట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. లేదంటే మన డెవలప్మెంట్ అక్కడితో స్టాప్ అయిపోతుంది. ఇదే అమ్మగారు చెప్పేటువంటి సూక్ష్మం అన్నమాట. సుషుమ్న క్రియాయోగాన్ని 49 రోజులు సాధన చేసినట్లయితే అసలు అందులో ఉన్నటువంటి మహత్తేంటి అనేది స్వయంగా మీరే గమనించగలుగుతారు. ఆ సాధన గురించి మరొక భాగంలో మనం తెలుసుకుందాం. నమస్తే.